నమస్తే, విఎస్ నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. మెగా డిఎస్సీలో పీటీఈ పోస్టులను వెంటనే పెంచాలని వ్యాయామ విద్య అభ్యసిస్తున్న విద్యార్థులకు డిమాండ్ చేశారు. ఈ మేరకు పదహారు వందల పోస్టులకు గాను నూట ఎనభై రెండు పోస్టులను ప్రకటించడాన్ని నిరసిస్తూ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. దీంతో ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. దీక్ష చేస్తున్న స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ నాయకులను ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు అరెస్టు చేసి స్టేషన్ కు తరలించారు. డిఎస్పీ నోటిఫికేషన్ సవరించి పీఈటీ పోస్టులను పెంచుతూ కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇది ప్రజా పాలన కాదు, దగా పాలన అంటూ మండిపడ్డారు. పోస్టులను పెంచే వరకు తమ పోరాటం ఆగదు అని హెచ్చరించారు.
ఇది మెగా మెగా డిఎస్సి కాదురా. We want justice. We want justice. We want justice. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. We want justice. We want justice. ఖాళీగా ఉన్న మూడు వందల ఎనిమిది పీడీ పోస్టులు వెంటనే. ఇది మెగా మెగా డిఎస్సి కాదురా. ఇది మెగా మెగా డిఎస్సి కాదురా. ఇది మెగా మెగా డిఎస్సి కాదురా.
ఒక్క నిమిషం.
నూట ఎనభై రెండు పోస్టుల నుండి పదహారు వందల పోస్టులకు వెంటనే, నూట ఎనభై రెండు నుంచి పదహారు పోస్టులకు వెంటనే. We want justice. We want justice. We want justice.
పాప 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 పాప.
We want justice. We want justice. We want justice. We want justice. ఇది ప్రజా ప్రజా పాలన కాదురా. దగా దగా పాలన. ఇది ప్రజా ప్రజా పాలన కాదురా.
పోలీసులు అధికార బలంతో ఈరోజు ఈ విధంగా గాయపరచడం జరిగింది. మేము మౌనంగా మా స్వేచ్ఛాయుతంగా మా దీక్ష చేస్తున్నప్పటికీ కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు మమ్మల్ని దౌర్జన్యంగా ఈడ్చుకొచ్చిన పరిస్థితి ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ ముందు జరిగింది. రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని కోరి మరీ మేము గెలిపించుకున్నాము. దయచేసి మా బాధని అర్థం చేసుకొని పోస్టులు కంపల్సరిగా పెంచాలని మేము ఈరోజు మిమ్మల్ని వేడుకొని చెప్తున్నాము.
ఈరోజు.
చలో పైకి పండి, పైకి.